SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం సికింద్రాబాద్ పార్లమెంట్ ఏరియా అంబర్పేట అసెంబ్లీ నియోజకవర్గం రోజు రోజుకు హైడ్రా కమిషన్ విధానం దారుణమైపోతుందని అంబర్పేట బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ఎడ్ల సుధాకర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. బతుకమ్మ కుంటల్లో ఉన్న ఐదు వందల అరవై మూడు బై ఒకటి భూమికి సంబంధించిన కేసులో గతంలో తెలంగాణ హైకోర్టులో కేసు వేసిన ఎడ్ల సుధాకర్ రెడ్డి దానిపై కోర్టు నుండి స్టేటస్ తీసుకొచ్చారు. కానీ హైడ్రా కమిషన్ హైకోర్టు ఇచ్చిన స్టేటస్ లెక్క చేయకుండా త్రవ్వకాలను చేపట్టడం ఎంతవరకు దారుణమంటూ మండిపడ్డారు. కొందరు కాంగ్రెస్ నాయకుల మాటలు విని ఇలాంటి ఘాతుకాలకు పాల్పడడం సహజం కాదు అని దుయ్యబడ్డారు. బతుకమ్మ కుంటలో మా తాతలు ఈత కొట్టారని, మా నాన్న కొట్టాడు, నేను కూడా కొట్టానని పలకడం సరికాదన్నారు. వాస్తవాలను తెలుసుకుని ప్రైవేట్ ల్యాండ్లో ఇలాంటి కార్యక్రమాలు చేయడం నిష్పక్షపాతమని ధ్వజమెత్తారు. ఎవరైతే కాంగ్రెస్ నాయకుడు ఉన్నారో వారు స్థితిగతులను తెలుసుకుని ఇతరుల కొరకు మాట్లాడాలని హితవు పలికారు.
ఇది.
కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే హనుమంతరావు గారు వారి ప్రభుత్వం రాగానే హైడ్రాను ముందు పెట్టుకొని నా ఏడెకరాల భూమి ఏదైతే నా ఫైవ్ సిక్స్టీ త్రీ బై వన్లో ఉన్న అంబర్పేట మండలంలో ఉన్న భూమిని బతుకమ్మకుంట అనే నెపంతో హైడ్రా తోటి కబ్జా చేసుకోవడానికి గత ప్రభుత్వం రాగానే అప్పుడు ట్రై చేస్తూ ఉండే. అది చూసి నేను లాస్ట్ లాస్ట్ ఇయరే హైడ్రా కమిషనర్ గారికి, గవర్నమెంట్కి డీటెయిల్గా రాసినాను. దీంట్లో ఉన్న నిజ నిజాలు ఏందో రాసినాను. ఇది వేకెంట్ ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్, ఇది మా ప్రైవేట్ అధీనంలో ఉంది, మా ప్రొటెక్షన్ మీరు డిస్టర్బ్ చేయొద్దు, అనవసరంగా రాజకీయ నాయకుల ప్రోద్బలంతో మీరు రాకూడదని ఆ కమిషనర్ గారిని విన్నవించుకోవడం జరిగింది. ఆయన దానికి సానుకూలంగానే ఆ రోజు స్పందించినారు. మళ్ళీ తర్వాత ఏమైందో తెలియదు. మళ్ళీ లేటెస్ట్గా వారు మన నవంబర్లో కబ్జా చేస్తానికి ట్రై చేస్తే దానికి హైకోర్టు నుండి స్టే తెచ్చుకున్నాము. రిట్ పిటిషన్ వేసి మళ్ళీ తర్వాత రిట్ పిటిషన్ పిటిషన్ డిస్మిస్ అయ్యింది. దానిపైన అప్పీల్ వెళ్తే అప్ప అప్పీలెంట్ కోర్టు మమ్మల్ని సివిల్ కోర్టు వెళ్ళమని, కింది కోర్టు ఆర్డర్స్ని కన్సిడర్ చేయకుండా సివిల్ కోర్టు తీసుకోవాలని చెప్పి సివిల్ కోర్టుకి వెళ్ళమని చెప్పగానే సివిల్ కోర్టు వెళ్ళాము, ఇంజంక్షన్ సూట్ వేసినాము, అది పెండింగ్ ఉంది అయ్యే దాంట్లో యాడ్ ఇంటరింగ్ కోసం. ఈ లోపల ఏం చేసినాం, సిఆర్పి మూవ్ చేసినాం. ఈ లోపల వీళ్ళు మొన్న శనివారం సడన్గా హైడ్రా తన పెద్ద పెద్ద క్రేన్లతోటి నా ల్యాండ్ బతుకమ్మ బతుకమ్మ బతుకమ్మకుంట అనే పేరుతోటి చొచ్చుకొచ్చి తవ్వడం స్టార్ట్ చేసినాయి. దాంట్లో దానిపైన మేము సిఆర్పిలో లంచ్ మోషన్ మూవ్ చేసినాము. ఆనరబుల్ యాక్టింగ్ చీఫ్ జస్టిస్ గారు మాది ఇని immediate C R P status quo grant చేసినారు మొన్న సోమవారం. ఏది ఎప్పటిదాకా ఐఏ మా ఫైనల్ సివిల్ సూట్లో ఐఏ డిసైడ్ అయ్యేంత వరకు అనే స్టేటస్ కో ఇచ్చినారు. అది ఇమీడియట్ వారికి సర్వ్ చేయడం కూడా జరిగింది. ఆ రోజు ఈవినింగే సర్వ్ చేసినాము. తర్వాత కోర్టులో కూడా తెల్లారి కూడా సర్వ్ చేసినాము. మా అడ్వకేట్ గారు కూడా సర్వ్ చేసినారు. సర్వ్ చేసినా కానీ ఈ రోజు వరకు కూడా ఇప్పుడు మీ ఈ రోజు కూడా కంటిన్యూ వర్క్ అట్లనే అవుతా ఉంది. దానికి ఏం చేసినాము, నేను ఇవాళ ప్రొద్దున నిన్న నిన్న వారిపైన కంటెంప్ట్ కేసు వేసినాం మొన్ననే. మొన్న వేస్తే నిన్న స్క్రూటినైజ్ నంబరింగ్ అయ్యి ఇవాళ వచ్చింది. ఎందుకంటే శుక్రవారం సిఆర్పి అన్ని శుక్రవారమే వారానికి ఒక రోజు ఉంటుంది కనుక ఇవాళ కంటెంప్ట్ కేసు వచ్చింది. కంటెంప్ట్ కేసులో చీఫ్ జస్టిస్ గారు చాలా కోపడ్డారు.
హైడ్రా పైన. ఆర్ ఎన్నిసార్లు నేను స్టేటస్ కో ఇవ్వాలా, స్టేటస్ కో ఇచ్చినాక కూడా వాళ్ళు ఇంటలేరంటే సరే ఈసారి వారికి నోటీస్ సర్వ్ చేద్దాం, వారి నుండి మొత్తం ఎక్స్ప్లెనేషన్ తీసుకొని అప్పుడు నేను డిసిషన్ తీసుకుంటా అని చెప్పి వారు చాలా కోపం కోపం మీదకి వాళ్ళ నోటీస్ సర్వ్ చేయమనేసి ఇచ్చినారు. కానీ ఏదైనా ఇది నాకైతే నష్టం జరుగుతూ ఉంది, చాలా బాధాకరమైన విషయం. అలాగే ఎంతో మంది అమాయకులను కూడా ఎంత రోడ్డు మీద పడేస్తుండ్రు అనేది రంగనాథ్ గారు మీరు ఒకసారి ఆలోచించండి. రా ఇవాళ అంటారు పొలిటికల్ పార్టీస్ ఒకరోజు రాజాధికారం ఉంటుంది, ఒకరోజు రాజాధికారం ఉండదు. కానీ మీరందరూ హైలీ ఎడ్యుకేటెడ్ ఐపీఎస్ బ్యూరోక్రాట్స్, మీరు మాత్రం ముప్పై సంవత్సరాలు ఎట్లాగో పదవులు ఉంటారు. అసలు మీరు ప్రజలకు న్యాయం, డెమోక్రటిక్ కంట్రీ ఇది, నేచురల్ జస్టిస్ అని ఉంటుంది, లా ఆఫ్ ల్యాండ్ ఉంది. లా ఆఫ్ ల్యాండ్ ఇవన్నీ ఉండగా మీరు అంత అన్యాయంగా ఒక మనిషిని ఇబ్బంది పెట్టడం సరైనదే కాదు. ఎందుకంటే ఒక మనిషి ఒక లక్ష రూపాయలు సంపాదించాలన్నా కానీ ఒక కోటి రూపాయలు టర్న్ ఓవర్ చేస్తే లక్ష రూపాయలు వస్తాయి ఒక మనిషికి. నెల నెల మొత్తం కష్టపడితే ఒక మనిషికి వస్తాయి ఒక యాభై వేలు. అలాంటిది అతను లక్ష లక్షలు పెట్టి తన ఇల్లు ఇల్లు కట్టుకుంటాడు, ప్రాపర్టీని డెవలప్ చేసుకుంటాడు. అలాంటి మనుషులను అంత కష్టపడి చేసిన పైసల్ని మీరు రోడ్డు పాలు చేసినట్టు ఇరగొట్టి మళ్ళీ వెళ్ళిపోయి తర్వాత అతను కోర్టు చుట్టూ తిరిగి కోర్టు నుండి వాళ్ళ ఫేవర్లు వచ్చినా వాళ్ళ నష్టాన్ని ఎవరు పూరుస్తారండి? అది మీకు ఒక మీరేమో ఏసీలా కూర్చొని నెలకు జీతాలు తీసుకుంటారు, మీ మీ కింద ఒక పది మంది సర్వెంట్లను గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలి, ఒక కారు ప్రొవైడ్ చేయాలి, ఇల్లు ప్రొవైడ్ చేయాలి. ఎవరి కోసం అండి? ప్రజాధనం పైనే కదా మీరు బతికేది. అలాంటి డెమోక్రటిక్ కంట్రీలో అదే ప్రజాధనం పైన బతుకు ఆ ప్రజలను మీరు రోడ్డుకి ఇచ్చడం అనేది ఎంత భావ్యమో మీరు ఆలోచించుకోండి. ఇప్పటికైనా ఏదో సీఎం గారు చెప్పారని చెప్పి మీరు గుడ్డిగా పోవడం మాత్రం భా భావ్యం ఉండదు. ఏదో ఒక రోజు మీకు కూడా దీని పాప ఫలితం అనేది మీకు కూడా తలుగుతుంది, అది మాత్రం మర్చిపోకండి. భగవంతు భగవంతుడు ఉన్నాడు. డెఫినెట్లీ మీరు చేసే అన్యాయమైన యాక్టివిటీస్ మాత్రం క్షమించడం మాత్రం నేను భావిస్తాను.
అంటే ఇప్పుడు హైదరాబాద్ మీకు కోర్టు నుంచి ఉత్తర్వులు వచ్చిన తర్వాత.